విశాఖపట్నం పెదగంట్యాడ మండలం అప్పికొండ శివరాత్రి మహోత్సవ సందర్భంగా శివుణ్ణి పూజిస్తూ శివనామంతో రాత్రి జాగారాలు చేస్తూ ఉదయాన్నే సముద్ర స్నానం ఆచరిస్తున్న భక్తులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శాంతి భద్రతలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్న గాజువాక పోలీస్ ఆధ్వర్యంలో సముద్ర స్నానాలు చేస్తున్న భక్తులు మీ వస్తువులన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలని పోలీస్ శాఖ వారు హెచ్చరికలు జారీ చేస్తున్నారు ఓకే నారాయణ అందరికీ నమస్కారం మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు భక్తులు సముద్ర శ్రవణాలు చేస్తున్నారు దానికి అనుగుణంగా బీచ్ పెట్రోల్ ట్రాక్టర్ ఏర్పాటు చేయడం జరిగింది డ్రోన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది బాడీ వన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం చేయడం జరిగింది గౌరవ సిపి గారు ఉత్తర్వుల మేరకు సైషన్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది ఆ సైషన్ బాక్స్ లో పోలీసులు పనితీరును అలాగే లోపాలు కూడా అందులో రాసి పెట్టమని వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది దాని దానికి అనుగుణంగా మా ఇంట్లో పబ్లిక్ అడ్రస్ సిస్టంలో మేము సిపి గారు ఉత్తర్వులు ఎవరైనా పోలీసు ఈ ఫంక్షనింగ్ విషయంలో ఎటువంటి సజెషన్స్ ఎవరు ఉంటే అందులో డ్రాప్ చేయమని కోరడం జరిగింది సిపి గారు మరియు డీసీపీ గారు పర్యవేక్షణలు ఇక్కడే ఉన్నారు డి డిసిపి గారు టూ డేస్ నుండి సిపి గారు కూడా అర్ధరాత్రి ఇప్పుడు వచ్చి చాలా టైం వారు ఇక్కడ మాకు సరైన జరిగింది ఆ ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఈ బందో మేము ప్లాన్ చేసుకున్నాం థ్యాంక్ యూ ఓకే నమస్కారం అండి నా పేరు మోడేగుర్తి వీరగంగళ సెక్షన్ మా స్వస్థనం కాకినాడ జిల్లా అన్నవరం నేను ఉద్యోగ రీత్యా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఎంఎంసీ డిపార్ట్మెంట్ ఈసారి సెక్షన్లో జనరల్ గవర్నమెంట్గా పనిచేస్తున్నాను నేను గత ముప్పై సంవత్సరాలుగా అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామివారి దేవస్థానంలో సముద్ర స్నానం చేసే భక్తులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున స్వచ్ఛందంగా సూచనలు జాగ్రత్తలు తెలుపుతూ నా వైపు సహాయం చేస్తున్నాను నాకు ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ముందుగాను అయితే అటు భగవంతుడి మహిమ కావచ్చు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా అధికారుల యొక్క ఏర్పాట్లు కావచ్చు గత ముప్పై సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాదం కూడా అప్పిపొండలా జరగకపోవడం చాలా విశేషమైన విషయంగా మనం చెప్పవచ్చు ఈ రోజు మహాశివరాత్రి చూస్తున్నారు కదా తండోపతండాలుగా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు మరి వారందరికీ కూడా అన్ని శాఖల అధికారులు కూడా జిల్లా యంత్రాంగం అద్భుతమైన ఏర్పాట్లు చేశారు ఎటువంటి అవాంతనీయ సంఘటన జరగలేదు యాత్ర చాలా సజావుగా జరుగుతోంది అయితే చిన్న విషయం ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ అటు టూరిజం డిపార్ట్మెంట్ కానీ ఈ క్షేత్రం గురించి మరింత విస్తృతంగా ప్రచారం చేస్తే కనుక స్టేట్ వైజ్గా ఎంతోమంది వచ్చి శ్రీ స్వామిని దర్శించిన అవకాశం కలుగుతుందని తెలియజేస్తున్నాను నమస్కారం